హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు aasara pensions ఈ జిల్లాలకు పడుతున్నాయని మార్నింగ్ అయితే నేను వీడియో పెట్టాను కదండి. చాలామంది కంగారు పడిపోతున్నారు, ఈరోజు పెన్షన్స్ ఇంకా పడలేదు, పడతాయా మేడం అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారండి మెసేజ్ల ద్వారా. ఒకటే చెప్తున్నానండి అందరికీ, ట్రెజరీ నుంచి రిలీజ్ అవ్వగానే వెంటనే మీ అకౌంట్లోకి అయితే వస్తాయండి. నిన్న ఈవినింగ్ కూడా ట్రెజరీ నుంచే రిలీజ్ అయినాయండి పెన్షన్స్ అన్నీ కూడా. అంటే నిన్న 6 గంటల నుంచి స్టార్ట్ అయినాయి ఈవినింగు. ఈరోజు కూడా ఏమి పర్వాలేదు, ఏం టెన్షన్ పడదు, కంపల్సరీగా రిలీజ్ అవుతాయి మిగతా అన్ని జిల్లాలకి. అంటే నేను చెప్పాను కదండి, మార్నింగ్ వీడియో పెట్టాను కదా, ఈ జిల్లాలకైతే రిలీజ్ అవుతున్నాయి అని చెప్పేసి అని. నేను చెప్పిన ఆ జిల్లాలకు మొత్తం రిలీజ్ అయిపోతాయి అంటండి. కనుక ఎవరూ కంగారు పడకండి, కంపల్సరీగా ఈరోజు అకౌంట్లో పడతాయి అందరికీ కూడా. ఇంకొక విషయం ఏంటంటే, ఒకటే జిల్లాలో 10 మంది ఉన్నారనుకోండి, 10 మందికి కలిపి ఒకటేసారి పడవండి. అంటే ఒకటే జిల్లాలో వాళ్ళకి పడ్డాయి, మరి మాకు అదే జిల్లాలో ఉంటున్న మాకెందుకు పడట్లేదు అని కంగారు పడిపోతుంటారు. అలాగా కంగారు పడి మెసేజ్లు కూడా పెడుతున్నారండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ఒకటే జిల్లాలో ఉన్న 10 మందికి ఒకటేసారి పడవండి. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంకులు ఉంటాయి కాబట్టి కంపల్సరీగా టైం అటు ఇటుగా పడతాయి. ఒక 2 రోజుల తర్వాత పడిన రోజులు కూడా ఉన్నాయండి కొంతమందికి అయితే. అందుకని చెప్తున్నాను, ఎవరు కూడా కంగారు పడద్దు. పెన్షన్స్ అనేవి మీ బ్యాంక్ ట్రెజరీ నుంచి రిలీజ్ అవ్వాలి కాబట్టి కంపల్సరీగా పడతాయండి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ఈవినింగ్ లోపల అన్ని జిల్లాలు రిలీజ్ అవుతాయి. పెన్షన్ అనేది పడకపోతే కంపల్సరీగా మీకు బాధ అంటే ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. కానీ ఆ టెన్షన్ మీరు పడకూడదనే నేను మీకు ఈ విషయాన్ని వివరంగా చెప్తున్నానండి. మన ఛానల్ చూసేవారిలో ఎక్కువ శాతం పెద్దవారు కూడా ఉన్నారండి. వాళ్ళు ఎక్కువ టెన్షన్ తీసుకోకూడదని నేను అందరికీ వివరంగా చెప్తున్నాను. దయచేసి సుత్తిలాగా అనుకున్న మీరైతే మాత్రం ఒక సుత్తి అనిపించినా దయచేసి ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే అంత వివరంగా చెప్తే కానీ పెద్దవాళ్ళకి అర్థమవుతుందండి. అందుకని ఇంత వివరంగా చెప్తున్నాను ఎన్నిసార్లు. ఇకపోతే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.